అందరికీ నమస్కారం. Welcome to double seven media. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు రాజకీయ పార్టీల్లో ఒక చర్చగా మారింది. కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే పేద విద్యార్థులు మెడిసిన్ చదివే అవకాశం కోల్పోతారు. ఎంబీబీఎస్ సీటు దక్కాలంటే ఎక్కువగా డబ్బులు ఖర్చు అవుతాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో తక్కువ రేటుకు ఎంబీబీఎస్ సీట్ దొరికితే అదే ప్రైవేటు పరం చేస్తే ఎక్కువ మొత్తంలో రాబడతారు. కాబట్టి పేద విద్యార్థులు ఇబ్బందులు పడతారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నమాట. కూటమి నాయకులైతే అలాంటిదేం లేదు, మొత్తం ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది అంటున్నారు. అయితే గతం నుంచి రాష్ట్రానికి ఎన్ని మెడికల్ కాలేజీలు వచ్చాయి, ఇప్పుడు ఎన్ని వచ్చాయి, ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం వల్ల కలిగే నష్టాలు, అలాగే ఒక్కొక్క కాలేజీకి ఎంత ఖర్చు అవుతుంది, కేంద్ర ప్రభుత్వం ఎంత బడ్జెట్ కేటాయిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత కేటాయించాలి అనే పూర్తి అంశాల గురించి ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మెడికల్ కాలేజీల విషయానికి వస్తే పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు పన్నెండు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రానికి మరో పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం జరిగింది. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదహైదో తేదీన ఐదు మెడికల్ కాలేజీలు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ ఐదు కాలేజీలలో దాదాపు ఏడు వందల యాభై మంది విద్యార్థులకు ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. అయితే ఈ ఐదు కాలేజీలతో పాటు పాడేరు, పులివెందుల కాలేజీలను అడ్మిషన్లకు సిద్ధం చేశారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాడేరు కాలేజీని ప్రారంభించామని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇక మిగిలిన కాలేజీలు పది. ఈ పది కాలేజీలను రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేస్తే పేద విద్యార్థులు కూడా మెడిసిన్ చదివే అవకాశం కలుగుతుంది. కాలేజీలను ప్రైవేటు పరం చేయడం చాలా తప్పు అనేది చాలామంది రాజకీయ నాయకులు చెప్తున్నమాట. ప్రైవేటు పరం చేస్తే కలిగే నష్టాలేంటి కూడా మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసి ప్రభుత్వం బాధ్యతల నుంచి తప్పుకోవాలని చూస్తుంది. అయితే దీనివలన నష్టాలు చూస్తే కూటమి ప్రభుత్వం చెప్పే సాకులు నిపుణుల కొరత, సౌకర్యాల లోటు, పెట్టుబడులు పెట్టలేక మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నామని చెప్తున్నారు. అలాగే ఒక్కొక్క కాలేజీ నిర్మాణానికి ఐదు వందల కోట్లు అవుతుంది. అందులో ఎనభై శాతం నిధులు కేంద్ర బడ్జెట్ నుంచి ఇవ్వాలి, అంటే కేంద్ర ప్రభుత్వం కేటాయించాలి. ఇరవై శాతం రాష్ట్ర ప్రభుత్వం తన బడ్జెట్ నుంచి లేదా నాబార్డు బ్యాంకుల ద్వారా రుణం తీసుకునే వెసులుబాటు కూడా ఉంది. ఇరవై శాతం పెట్టుబడులు పెట్టలేక ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తుందని రాజకీయ నిపుణులు ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారు. మామూలుగా ప్రైవేట్ సంస్థలు లాభాలు ఆశిస్తాయని అందరికీ తెలుసు. సీట్లు వేలం వేసి అమ్ముకుంటే పేదలు కొనే పరిస్థితి ఉంటుందా? అప్పుడు అందరూ కోటీశ్వరులే ఎంబీబీఎస్ చదువుతారు, పేదలు చదవలేరు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో వైద్య సేవలు ఉచితంగా అందుతాయి. అదే పీపీపీ పద్ధతిలో అయితే ఆరోగ్యాన్ని పేదలు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ చర్యల వలన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు, వికలాంగులకు నష్టం కలిగే అవకాశం లేకపోలేదు. మామూలుగా విభజిత ఆంధ్రప్రదేశ్లో విద్య, వైద్యం కొరబడింది అనే ఆరోపణలు ఉన్నాయి. అయితే మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో ఉంటేనే ప్రజా ఆరోగ్యానికి భరోసా అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు కాలేజీలు ప్రారంభించారు. రెండు కాలేజీలకు అడ్మిషన్లు ప్రారంభించడానికి సిద్ధం చేశారు. ఇక పది కాలేజీలు మాత్రమే ఉన్నాయి. ఇందులో ఒక్కొక్క మెడికల్ కాలేజీ నిర్మాణానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే నిర్మాణాలు పూర్తవుతాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎనభై శాతం నిధులు వచ్చేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నిర్మించడానికి ఏంటి నష్టం అంటే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందుకే అవి నిర్మిస్తే ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందో అనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తుందని ప్రస్తుతం రాష్ట్రంలో ఒక చర్చ అయితే జరుగుతుంది. మొత్తానికి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం కూటమి ప్రభుత్వం చేస్తున్న పెద్ద తప్పు అని చెప్పవచ్చు. భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉంది.